జై తెలంగాణ. ఈరోజు పెద్దలు తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆహర్నిశలు కష్టపడి సావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రానికి సాధించడానికి ఇరవై ఐదు సంవత్సరాల కింద ఒక్కడిగా మొదలుపెట్టి అనేక అడ్డంకులు, అనేక అవరోధాలు, అనేక ఇబ్బందులు, అనేక వివక్షల మధ్యలో మరి తెలంగాణ యావత్ సమాజాన్ని ఒక్కటి చేసి, అన్ని రాజకీయ పార్టీలను ఒక్కటి చేసి, అన్ని కులాలను ఒక్కటి చేసి, అన్ని ప్రజా సంఘాలను ఒక్కటి చేసి అందరి చేత జై తెలంగాణ అనిపించడమే కాకుండా పద్నాలుగు సంవత్సరాలు మరి నిర్విరామంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణలో ఉన్న కరువును కాలరాయడం కోసం, సాగునీరును సాధించడానికి, మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం, మన సంస్కృతిని కాపాడాలనే లక్ష్యంతో తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం ఒక్కడే ఒక్కడు. ఎందుకంటున్నామంటే ఈరోజు బీజేపీ తెలంగాణ కోసం కొట్లాడదు, కొట్లాడలేదు, కొట్లాడబోదు కూడా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కోసం కొట్లాడదు, కొట్లాడబోదు, కొట్లాడలేదు కూడా. ఒకటే ఒకటి తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం ఆనాడే కాదు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పదిహేను నెలల ప్రభుత్వము పూర్తయినప్పటికీ కూడా తెలంగాణ కోసము, తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడే వాళ్ళు ఎవరంటే ఓన్లీ మీరే, బీఆర్ఎస్ శ్రేణులు మాత్రమే. అది కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. మరి మనందరూ కూడా తెలుసు, తెలంగాణ రాకముందు తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండే. మనం ఎక్కువ విషయాలు మాట్లాడుకోకుండా మన నీళ్లు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం, మన అభివృద్ధి ఒక్కసారి చూస్తే నిజంగా అట్టడుగునున్న వాళ్ళము ఆకాశమంతా ఎదగడానికి కారణమైన కేసీఆర్ గారు. కేసీఆర్ పదిహేనేళ్ల ఉద్యమం ఎట్లా చేశాడో, పది సంవత్సరాల ఇన్ రావట్లేదా?
ఏలే కుర్చీ ఇరిగినట్టుంది, ఏం కాలే.
జై తెలంగాణ. సో ఆ రకంగా పది సంవత్సరాల పాలనలో ఈరోజు ఒక్కొక్కడిగా మిషన్ కాకతీయ పేరుతోటి తెలంగాణలో ఉన్న నాలుగు వేల ఐదు వందల చెరువులను ఏకకాలంలో మరి అన్ని చెరువులను ఏది చేసినా కూడా సాచురేషన్ మోడ్ మొత్తం కూడా నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ లేదా సర్పంచ్ మన పార్టీ కాదు మన పార్టీ అనేది కాకుండా అన్ని చెరువులను బాగు చేసుకున్నాం. అదేవిధంగా అన్ని చెరువులను మరమ్మతులు చేసుకున్నాం. అదేవిధంగా మరి మనకు తెలంగాణ మన నీళ్ల విషయానికి వస్తే పెద్దలు సృష్టికి ప్రతి సృష్టి చేసి మరి అపర భగీరథుడు లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు మనందరూ కూడా తెలుసు. దాదాపు సముద్ర మట్టానికి ఆరు వందల ఫీట్ల హైట్కు తీసుకుపోయి ఈరోజు ఇటు గోదావరిని అటు కృష్ణానదిని అనుసంధానం చేసి గోదావరి నీళ్లు తీసుకుపోయి మళ్ళీ కృష్ణానదిలో కలిసే విధంగా ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఒక పక్క కాళేశ్వరము, పైన ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకము, మనకైతే గణపురం నియోజకవర్గానికి మొత్తానికి ఈరోజు మరి దేవాదులు అంటే అది గణపురం కోసమే అని చెప్పేసి మిగిలిపోయిన గ్రామాలకు కూడా పెద్దలు పల్ల రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటి అప్పుడప్పుడు కేసీఆర్ గారు కసురుకున్నా కూడా నవ్వు ముఖం పెట్టి మళ్ళీ నూట నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసి మిగిలిపోయిన శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి కావచ్చు, పీసరా, మద్దెలగూడెము, శాలపల్లి, వేలేరు, గొల్లకిష్టపల్లి, కమ్మరిపేట, అదేవిధంగా నారాయణగిరి, ముప్పారం కావచ్చు, కిందికెళ్తే బంగాళపల్లి, ధర్మాపురము, మల్లకపల్లి, ఆంచెల్లి, వెంకటాపురం వరకు కావచ్చు. అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ మన గండి రామారావు నుంచి వెళ్ళి కురుచపల్లి, అదేవిధంగా కోమల్ల, అదేవిధంగా గోవర్ధనగిరి కావచ్చు. ఈ ఈ పేర్లు ఎందుకు చెప్పినంటే ఇవి తప్ప అన్ని ఊర్లకు ఆల్రెడీ గోదావరి జలాలు మనకు అందినాయి. ఈ అందరి గ్రామాల కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి అనేక సార్లు పల్ల రాజేశ్వర రెడ్డి గారు మరి అక్కడ సీఎం దగ్గర ఉండడం వల్ల మనకు ఆ ప్రాజెక్టులు ఒక్క ఊరు కూడా మిగలకుండా, నేను ఒక్కడిగా ఉన్నప్పుడు ఒక్క ఎద్దు గురించి ఎట్లుంటుందో పల్ల రాజేశ్వర రెడ్డి వచ్చిన తర్వాత జోడెడ్డి లెక్క గణపురం నియోజకవర్గం నాది అంటే నాది కూడా అన్నట్టు నాకు తోడుగా వేడి నీళ్లకు చన్నీళ్ళ లెక్క అనేక సందర్భాలు, ఒక్కటి కాదు అనేక సందర్భాలలో గణపురం నియోజకవర్గానికి కావాల్సిన గుర్తింపు రావడానికి కేసీఆర్ దగ్గరికి ఏ కార్యక్రమం తీసుకుపోయినా కూడా ఆ కార్యం దిగ్విజయంగా జరగడానికి, అది కాకతీయ మనకు మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, అదేవిధంగా చిలుపురూటకు పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం విషయం కావచ్చు, అంతకుముందు దాదాపు యాభై లక్షల రూపాయలు మరి మల్లికార్జున స్వామి టెంపుల్కు కావచ్చు, అదేవిధంగా గణపూర్ను మున్సిపాలిటీ చేసే విషయం కావచ్చు, గణపూర్కు వంద మంచాల ఆసుపత్రి ఆసుపత్రి మంజూరు చేసి జీవో కూడా ఇచ్చే పరిస్థితి కావచ్చు. ఇక్కడ ఏ కార్యక్రమం గణపురంలో గణపురంలో గత ప్రత్యేకంగా ముందు ఐదు సంవత్సరాలు కాకుండా రెండో ఐదు సంవత్సరాలు ప్రత్యేకంగా పల్లె రాజేశ్వర రెడ్డి గారి పాత్ర అన్నేశుడు నన్నేశుడు ఆ టైప్ తయారైపోయాడు మన గణపురం నియోజకవర్గానికి. సో అది చెప్పడం వారి పొగడడం కాదు, ఎందుకంటే వారి నేచర్, వారి ఆలోచన. నాకు నేను స్థానికుడిని, నా గణపురంకు చేయాలని పవిత్రమైన వైద్య వృత్తిని వదిలిపెట్టి రాజకీయాలకు నేను ఎట్లొచ్చానో, పవిత్రమైన విద్య మరి విద్యావేత్తగా, విద్యా అధినేతగా మరి అనేక విద్యా సంస్థలు స్థాపించి ఎంతో గొప్ప విద్యా వైద్యం మా ఇద్దరి ఒకటి బాగా కలిసి వచ్చింది. సో ఇద్దరం కూడా మంచి సేవలో ఉండి పూర్తిగా నేను ఏ విధంగానైతే రాజకీయాలకు వచ్చానో ఈ రోజు నిజంగా ఒక రకంగా జనగాం నియోజకవర్గానికి వారు ఎమ్మెల్యే అయినందుకు కొంచెం కుళ్ళుగా ఉన్నది. ఎందుకు కుళ్ళు అంటే ఇంత మంచి నాయకుడు మా నియోజకవర్గం నుంచి పక్కకు జనగాంను గొప్పగా పనిచేయడం తర్వాత విషయం ఎవరైనా చేస్తారు, కానీ అందుబాటులో నాయకుడు ఉండడం ముఖ్యం. ఎప్పుడు చూసినా కూడా నిత్యం పల్లా అంటే నేను ఉన్నా అనే విధంగా ఈరోజు మరి నిజంగా ఎంత గొప్పగా గ్రౌండ్ టు ఎర్త్ వారు ఎన్ని వేల కోట్లకి ఎదిగిందో చెప్పనవసరం లేదు. కానీ చిన్న గుడిసెలోకి పోయి కూడా వాళ్ళను ఓన్ చేసుకోవడం కోసం గొప్పగా ఈరోజు తనదైన స్టైల్లో తనదైన ముద్ర పడే విధంగా ప్రతి ఇంటికి చేసే కార్యక్రమం. దాంట్లో గణపురం కూడా చూసుకోవాలని బాగా ఉంటది, కానీ వాళ్ళు గుంజుతూ ఉంటారు అటు మొఖాన, వాళ్ళు అటు మొఖాన గుంజుతూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళు అడిగే హక్కు కూడా వాళ్ళకు ఉన్నది, ఎందుకంటే వాళ్ళు గెలిపించుకున్నారు కాబట్టి. సో ఆ రకంగా గణపురంలో అభివృద్ధి జరుగుతుంది, జరిగింది గతంలో. అంటే ఎందుకు నేను అనేక సార్లు చెప్తాను, గణపురం నియోజకవర్గం అభివృద్ధిలో మరి కేసీఆర్ గారు చేసిన సర్వేలో K C R number one, K T R number two, Harish Rao గారు నెంబర్ త్రీ, నెంబర్ ఫోర్ గణపురం నియోజకవర్గం. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఈ రోజు ఇరిగేషన్ లో అంటే వ్యవసాయంలో గన్పూర్ నెంబర్ వన్ ఎందుకైంది అంటే గణపురంలో ఉన్న రిజర్వాయర్లు ఎక్కడ కూడా లేవు. ఏడు రిజర్వాయర్లు డైరెక్ట్ గా ఉన్నాయి. మళ్ళా అన్న దగ్గర ఉన్న రెండు రిజర్వాయర్ల ద్వారా ఒకటి చీటకోడూరు, రెండవది బొమ్మకూరు నుంచి కూడా మళ్ళీ అక్కడ ఉన్న కూడా ప్రేమ కిందికే మారుతుంది. అన్న బొమ్మకూరు అన్నకున్నా కూడా మళ్ళీ రఘునాథపల్లి మండలానికి నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి. చీటకూరు ఉన్నదంటే అక్కడి నుంచి వెళ్ళి తర్వాత రాబోయే రోజుల్లో కాలువ డెవలప్ అయితే లింగాల గణపూర్కి వచ్చే కార్యక్రమం. అంటే తొమ్మిది రిజర్వాయర్ల ద్వారా ఒక్క నియోజకవర్గానికి నీళ్లు రావడం ఏకైక నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఇది అందరూ కూడా మీరు చెప్పుకోవాలి, మీరు అందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మళ్ళీ ఈరోజు గణపురము అందరికి ఇస్తుంది. గణపురం నిండిన తర్వాతనే మన జనగాం పోతాయి, గణపురం నిండిన తర్వాతనే పాలకుర్తి పోతాయి, గణపురం నిండిన తర్వాతనే ఆలేరు నియోజకవర్గం పోతాయి, గణపురం నిండిన తర్వాతనే వర్ధన్నపేట పోతాయి, గణపురం నిండిన తర్వాతనే పాలకుర్తి పరకాలు పోతాయి, గణపురం నిండిన తర్వాతనే వర్ధన్నపేట కానీ తర్వాత హుస్నాబాద్ పోవాలని కూడా గణపురంలో ధర్మశాలకు వెళ్ళి మరి లెఫ్ట్ కెనాల్ ద్వారా నార్త్ కెనాల్ ద్వారా హుస్నాబాద్ కూడా పోయే పరిస్థితి. ఈ రకంగా మరి గతంలో బైబుల్ సూక్తి అనేక సార్లు చెప్తా, ఉన్నవాడికి లేనిది సైతం తీసివేయబడును, ఉన్నవాడికి ఇంకా అధికంగా ఇవ్వబడును అన్నట్టు ఒకప్పుడు అస్సలకే లేకుండా తొండలు గుడ్లు పెట్టే పరిస్థితి. కరువు ఎక్కడంటే గణపురము, కరువు ఎక్కడంటే జంగం, కరువు ఎక్కడంటే పాలకుర్తి అన్నట్టుండే ఈ రోజు కేసీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు సస్యశ్యామలంగా కావాల్సిన సాగునీటి రంగంలో నెంబర్ వన్ నియోజకవర్గం ఒక పక్క గణపురం, అదే బాధ్యతతోటి మరి ఆ నీళ్ళన్నిటి కూడా జంగం మొత్తం కూడా పారే విధంగా తనకున్న పరిచయాలతోటి అధికారులతోటి అనేక రివ్యూ చేసుకుంటూ ఈరోజు గొప్పగా మరి మన గణపూర్కు బీటుగా నీటుగా జంగం ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం చేయడానికి వారు కృషి చేస్తా ఉన్నారు. ఒక సాగునీటి రంగమే కాదు, ఈరోజు రవాణా రంగం చూసుకుంటే మన కేసీఆర్ గారి దగ్గర అనుంటే బాల్ రైటింగ్ చేసేదంటే ఎక్కడ చేయాల్సి వస్తుందంటే హైదరాబాద్ నుండి మొదలు పెడితే హన్మకొండ వరకు లేదా ఇప్పుడున్న ఎల్కతుర్తి మీటింగ్ వరకు ఎవరిది నేషనల్ హైవే ఉన్నదంటే స్టేషన్ ఘన్పూర్లో అరవై ఏడు కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. ఎక్కడో కళ్యాణ్ నుండి మొదలు పెడితే ఉనికిచెర్ల తర్వాత రెండు టోల్ గేట్లు ఎక్కడ ఉన్నాయంటే గణపురం నియోజక పరిధిలోనే రెండు టోల్ గేట్లు ఉన్నాయి. తర్వాత ఈరోజు గొప్పగా వాల్ రైడింగ్ చేయడానికి చాలా ఎక్కువ ప్లేస్, మిగతా నియోజకవర్గాలలో పన్నెండు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, తొమ్మిది కిలోమీటర్లు ఇట్లా ఉన్నది మొత్తం హైదరాబాద్ నుండి మొదలు పెడితే మన దగ్గరికి వచ్చారు. ఇది కూడా అదృష్టం, ఎందుకంటే ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల ఇండస్ట్రియల్ క్యారిడార్ డెవలప్ అవుతుంది. అంతకుముందు పదిహేను ఇరవై లక్షలు ఉన్న భూములు ఇలా ఐదు కోట్లు, ఎనిమిది కోట్లు, ఒక్కొక్క దగ్గర అయితే పది కోట్ల ధరక మెయిన్ రోడ్ పెట్టి వెళ్ళిన పరిస్థితి. ఎందుకంటే ఇండస్ట్రియల్ క్యారిడార్ అంటే ఇండస్ట్రీ రంగం డెవలప్ కావాలంటే ఒకటి రవాణా, రెండు నీళ్లు, మూడోది విద్యుత్తు. కేసీఆర్ గారి పుణ్యమని విద్యుత్తు కావాల్సినంత విద్యుత్ ఉన్నది. మరి రోడ్డు కొట్టే దాదాపు two thirty two by thirty three K V గణపూర్లో road మీదనే ఉంది. నీళ్ళైతే ఐదు వందల మీటర్లే గణపురం చెరువు రోడ్డు మీదే కనబడుతుంటది. అశ్వరాపల్లి మూడు కిలోమీటర్ల దూరం ఉంటది. ధర్మసాగర్ రిజర్వాయర్ మూడు కిలోమీటర్ల దూరం ఉంటది. అట్లాగే నవాపేట రిజర్వాయర్ మొత్తం స్టేట్ నేషనల్ హైవే పోతా ఉంటే, స్టేట్ హైవే పోతా ఉంటే కట్టనే కనబడుతుంది. ఆ కట్ట రోడ్డుకి ఆనుకొని స్టార్ట్ అవుతుంది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే నీళ్లున్నాయి, రవాణా అంటే రోడ్లు ఉన్నాయి, విద్యుత్ ఉంది. ఈ మూడు ఉంటే ఏ ఫ్యాక్టరీలైనా ఏ ఇండస్ట్రీ అయినా రావడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈరోజు రవాణా రంగంలో ఈరోజు చెప్పుకోవడానికి నిజంగా గర్వంగా ఉంది. చాలా గొప్పగా రోడ్లన్నీ అభివృద్ధి చేస్తున్నాం. ప్రతి మండలం నుండి మండలం నుండి డబుల్ రోడ్ ఉంటే ఫోర్ లైన్స్, ఫోర్ లైన్స్ ఉంటే సిక్స్ లైన్స్, అటు జఫర్గడ్డ కావచ్చు, అన్న నర్మడకు మన రఘునాథపల్లి నుంచి నర్మడ కావచ్చు, చిన్నపెంటాల నుంచి తరిగొప్పుల కావచ్చు, అదేవిధంగా అన్న సహకారంతో ధర్మసాగర్ నుంచి వెళ్ళి వేలేరు వరకు కావచ్చు, పెద్ద సెంట్రల్ లైట్ సిస్టమ్ కూడా మరి వేలేరులో పెట్టే కార్యక్రమం అనేక రకాలుగా ఈరోజు రవాణా రంగంలో గణపురం నియోజకవర్గం ఏ విధంగా అయితే నీటి పారుదల రంగంలో నెంబర్ వన్ ఉందో రవాణా రంగంలో నెంబర్ వన్ ఉంది. అదేవిధంగా మూడోది అన్నిటికంటే ముఖ్యం ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ హబ్గా ఈరోజు గణపురం నియోజకవర్గం ఉంది. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి జై తెలంగాణ అని చెప్పేసి కాంగ్రెస్ లో ఎమ్మెల్యేగా ఉన్న విద్య ద్వారానే చిన్న కుటుంబంలో ఉంటే చదువు ద్వారా ఇక్కడికి వచ్చిన విద్యా సంస్థలు అధికంగా ఉండాలని చెప్పేసి అవిభక్త వరంగల్ జిల్లాలో మోడల్ స్కూల్స్ కానీ కస్తూర్బా పాఠశాల స్కూల్స్ కానీ వెంటనే కావాలంటే శిలాఫలకాలు ఏదైతే ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం కండిషన్ పెడితే ఓ పక్క జై తెలంగాణ అనుకుంటూనే మిగతా ఇన్స్టిట్యూషన్స్ అన్ని రావడానికి ఆనాడు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా నేను ఎంత జై తెలంగాణ అన్నా కూడా నన్ను కాంగ్రెస్ లో ఇక్కడ చూసేది. దాదాపు ఇరవై మంది పోలీసులు, ఎస్ఐలు, ఎనిమిది మంది సిఐలను పెట్టుకొని ఒక్కటే రోజు మొత్తం కూడా అన్ని శిలాఫలకాలు ఎక్కడైతే కట్టడి చేయకపోతే అటు ఇటు ఒక ఇటుక పెట్టి మధ్యలో రాయి పెట్టి కూడా శిలాఫలకాన్ని మొదలు పెడితే వర అవిభక్త వరంగల్ జిల్లా మొత్తంలో కాదు తెలంగాణ మొత్తంలో మొట్టమొదటిసారిగా పదమూడు నియోజకవర్గాలలో ముందు ఈ పాఠశాల వస్తే అందులో గణపురం ముందు వరుసలో ఉంది. అటు తర్వాత మనందరూ కూడా తెలుసు, కేసీఆర్ వచ్చిన తర్వాత ఎస్సీ రెసిడెన్షియల్, ఎస్సీ, అదేవిధంగా బీసీ జ్యోతిరావు పూలేకి సంబంధించిన పాఠశాలలు, మైనారిటీ పాఠశాలలు అన్ని రావడంతో దానికి తోడు పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో మహిళా మహిళా డిగ్రీ కళాశాల కూడా మనకు రావడంతో గొప్పగా ఈరోజు ఎడ్యుకేషన్ లో కూడా మనం ముందు వరుసలో ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు అన్ని దిక్కులో చెప్పాలా? ఈ రోజు నీటి రంగం, నీటి తాగునీటి రంగంలో, అదేవిధంగా విద్యారంగంలో, అదేవిధంగా రవాణా రంగంలో అనేక రకాల సామాజిక అంశాల్లో కూడా గణపురం నియోజకవర్గం ముందు వరుసలో ఉంది. నేను అనేక సార్లు చెప్తాను, పోయిన ఐదు సంవత్సరాల ముందు కంచెలి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీర్తి వెంకటేశ్వర్లు అని ఢిల్లీలో బెస్ట్ జెడ్పీటీసీగా అవార్డు పొందడం జరిగింది. కీర్తి వెంకటేశ్వర్లు ఎక్కడున్నాడు మరి కీర్తి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి, బెస్ట్ జెడ్పీటీసీగా. అదేవిధంగా బెస్ట్ సర్పంచ్ గా మన దగ్గర నుంచి వెళ్ళి, అదేవిధంగా బెస్ట్ స్టేట్ రెసిడెన్షియల్ స్కూల్లో మరి బాణాల శ్రీవాణి అని చెప్పేసి స్టేట్ ఫస్ట్ వచ్చింది మన గణపురం నియోజకవర్గంలోనే. మనము కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత నాలుగో స్థానం మన గణపురం అభివృద్ధి విషయంలో కూడా రావడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా దగ్గర కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా మరి ఇన్ని ఉండి కూడా కళ్ళుండి కబోదు లెక్క గణపురంలో అభివృద్ధి జరగలేదని మాట్లాడతాడు. ఆయన తిన్నింటి వాసాలు లెక్క పెడితే ఆయన గురించి మాట్లాడొద్దు అనుకున్నాం, కానీ ఆయన మాట్లాడే భాష చూసిన తర్వాత ఆయనకు కర్ర కాల్చి వాత పెట్టాలనే ఉద్దేశంతో ఈ విషయాలను కూడా చెప్తున్నాను. గణపురంలో గణపురంలో నేను చేసిన, పల్లె రాజేశ్వర రెడ్డి గారు చేశారా, ఓ ఎంపీపీ చేశాడా, ఓ జెడ్పీటీ చేశాడా, ఓ సర్పంచ్ చేశాడా, ఓ జెడ్ ఓ ఎంపీపీ చేసిండా, ఓ ఎవరు చేసినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి ఆశీస్సులతో గణపురం నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చెందింది చెందింది చెందింది. గణపురం నియోజకవర్గం ఆనాడు త్యాగాలు చేయడంలో ముందు వరుసలో ఉంది. గణపురం నియోజకవర్గం మీకు అందరూ కూడా తెలుసు, నేను అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగినాం. ఆనాడు త్యాగాలు చేయడంలో ముందు వరుసలో ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిలో మనం ముందు వరుసలో ఉన్నాం. ఎప్పుడైతే మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చారో మన అభివృద్ధికి అంతు లేకుండా అయిపోయింది. ఈ రోజు ఏ పక్క నియోజకవర్గాలతో పోల్చుకున్న అన్ని రంగాలలో మనం ముందు వరుసలో ఉంటాం. ఈ రోజు మళ్ళీ అన్ని నియోజకవర్గాలకు అవకాశం రాలే. మళ్ళీ రేపు ఒకవేళ ఈ ఇది ఒక పక్కకేమో వేరే వాళ్ళకేమో వేరే నియోజకవర్గాలకేమో ఇది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రజతోత్సవ బహిరంగ సభ సన్నాహక కార్యక్రమం. గణపురం నియోజకవర్గంలో హుషారెందుకున్నారు అంటే గణపురంలో ఇంకా ఏదో జరగబోతుందని చెప్పేసి ఏదో స్పెషల్ గా గణపురాన్ని చూడాలని కేసీఆర్ గారు కూడా స్పెషల్ డ్రైవ్ ఇన్ గన్పూర్ ఒక ప్రత్యేక దృష్టితో గణపురాన్ని చూడాలి. ఎందుకంటే అక్కడ జిత్తులమారి నక్క నమ్మక ద్రోహం చేసి చిన్నింటి వాసాలు లెక్కబెట్టి గణపురం నియోజకవర్గాన్ని ఓట్లేసిన బీఆర్ఎస్ శ్రేణులను నమ్మించి మోసం చేసిండు కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టే అవకాశం మీకే వస్తుంది కాబట్టి మీరు గొప్పగా పనిచేయాలని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అన్ని నియోజకవర్గాలకు దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుండి ఇరవై వేల మందిని తీసుకురావాలంటే నేను ముఖ్యమంత్రి గారికి మన కేసీఆర్ గారిని తొలి ఉప ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మాకు ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల మంది వచ్చడానికి ప్రజ సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఊర్లు ఊర్లు తరలిస్తామని కనుక్కున్న రెడీగా ఉన్నారు సార్ అని కూడా పెద్దలు మరి కేసీఆర్ గారితో చెప్పడం కూడా జరిగింది. జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మరి మన అభివృద్ధి వరంగల్ జిల్లా మొత్తానికి పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఒక్కరే ఉన్నారు. వారు మనకు తోడున్నారు కాబట్టి తప్పకుండా వారు నేను కలిసి గొప్పగా చేయాలనే ఉద్దేశంతో వారి సహాయాన్ని నేను మీ అందరి పక్షాన్ని అర్థిస్తా ఉన్నాను. అక్కడ కూడా పెద్దలు కేసీఆర్ దగ్గర కూడా పల్లా రాజేశ్వర రెడ్డి మాకు కావాలని చెప్పేసి కోరుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రెండు నియోజకవర్గాలు కలిసి పనిచేస్తాం, మాకు టార్గెట్ ఇవ్వండి, యాభై వేల చెప్పండి, యాభై వేల మందిని తీసుకొస్తామని చెప్పేసి పెద్దలు కేసీఆర్ గారి దగ్గర చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాళ్ళ నియోజకవర్గం చూసుకుంటూనే అదనంగా మన నియోజకవర్గం కూడా చూసుకుంటాడు. అయితే ఇప్పుడు ఇంతకుముందు వారు చెప్పినట్టు ఇది నియోజకవర్గ స్థాయి ఒక జనరల్ ఐడియా వచ్చిన తర్వాత ప్రతి మండలంలో సన్నాహక కార్యక్రమాలు ఉంటాయి. మీ మీ ఊర్లో మీ మండలంలో ముందుగా ఇప్పటికే టార్గెట్ ఏర్పాటు చేసుకోండి అని మీకు చెప్పడం జరిగింది. తర్వాత ఆ ఊరు నుంచి ఒక ఇప్పుడు ఒక రంగరాయగూడెం అని చిన్న ఊరు ఉన్నది, అక్కడికి పోతే మొత్తం ఊరు ఊరంతా ఇవాళ బీఆర్ఎస్ అయిపోయింది. ఎంతమంది వస్తారు, రేపు మీటింగ్ ఉంది అని చెప్తే మూడు వందల మంది వస్తారు. కొత్త గ్రామ పంచాయతీ ఎంతమంది వస్తారు అని అంటే మూడు వందల మంది అని చెప్పడం జరిగింది. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి.
దాని పక్కన దాని పక్కన కాసిం నగర్ అని ఉంది. మొన్న ఆ ఊరికి నేను పోవడం జరిగింది. అంత కాశీ వాళ్ళు అక్కడ ఉంటారు. ఎందరు వస్తారంటే అందరం వస్తామని చెప్పేస్తున్నారు. ఎంతమంది ఉంటారు అంటే నూట యాభై మంది ఉంటాం, నూట యాభై మంది మాకు మా బండ్లు మేము పెట్టుకొని వస్తాం అని చెప్పేసి గొప్పగా నా ఊరికి మొన్న రంజాన్ పండుగ రోజు ఊరు అంతా తీసుకుపోయి ఊరు మొత్తం ఒక పండుగ వాతావరణం, ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళ వండి వాళ్ళకున్న దాంట్లో తినిపించి వాళ్ళ ప్రేమను చూపించి అభిమానాన్ని చూపించి గొప్పగా నన్ను ఆశీర్వదించి అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రకంగా గణపురం నియోజకవర్గం చాలా ఈరోజు చాలా ఉత్సాహంతో ముందుకెళ్లే కార్యక్రమం కనబడుతున్నాయి. దాంట్లో భాగంగా మనం గతంలో గణపురం నియోజకవర్గంలో యాభై ఒక్క రోజులు నేను పల్లె నిద్ర కార్యక్రమం చేసిన. రైతు సంక్షేమ కార్యక్రమం, రైతు బంద్ వచ్చినప్పుడు పది రోజులు రైతుల కోసము అన్ని ఊర్లలో తిరుగుతూ మరి రెవెన్యూ గ్రామంలో పడుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మన ఊరు మనవాడు వస్తే స్కూళ్ళని తిరుగుతూ పడుకోవడం జరిగింది. దళిత బంధు వచ్చినప్పుడు దళిత ఇళ్లలో పడుకోవడం జరిగింది. చివరికి చివరికి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆత్మీయ సమావేశాల కార్యక్రమంలో మరి రైతు వేదికలలో ఇరవై ఒక్క రోజులు వరుసగా పడుకున్న గణపురం నియోజకవర్గం యాభై ఒక్క రోజులు పల్లె నిద్ర చేసిన ఏకైక నియోజకవర్గం అది ఒక్క వరంగల్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ మొత్తంలో కూడా. ఇప్పుడు కూడా వీలయ్యేది ఉంటే పల్లె నిద్ర కాకుండా సైకిల్ మోటార్లు ప్రతి మండలంలో ఒక రోజు ఒకటిన్నర రోజు చొప్పున ఒక పది రోజులు సైకిల్ మోటార్ ఒక వంద నూట యాభై సైకిల్ మోటార్లతో ప్రతి ఊరిలో కలిసి ప్రతి ఊరు కార్యకర్తలు కలవాలనే ఆలోచన ఒకటి ఉంది. తప్పకుండా మనము ఈశాన్యంలో మీటింగ్ కు ఈశాన్యంలో సోమదేవరపల్లి ఉన్నది. ధర్మసాగర్ మండలానికి మరి మొదటి అవకాశం సైకిల్ మోటార్ ర్యాలీతో ఒక్కొక్క ఊర్లో మరి రెండు వందల మంది మాత్రం సైకిల్ మోటార్ కంటిన్యూ చేసుకుంటారు. ఆ ఊర్లో బీఆర్ఎస్ శ్రేణులందరినీ సమకూర్చుకుని అక్కడి నుంచి కార్యక్రమం చేయడం. కేసీఆర్ చెప్పినట్టు ఆఖరి రోజు అంటే ఇరవై ఏడవ రోజు జెండావిష్కరణ చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పడం జరిగింది. వీలైనంటే మనము ప్రతి ఊర్లో నేను వచ్చినప్పుడు కూడా జెండావిష్కరణ చేసుకుందాం. గద్దెల దగ్గర ఇంకేమైనా శిథిలమయ్యేటో లేకపోతే విరిగిపోయినటువంటి కొంచెం రిపేర్ ఏమైనా చేసుకుని గొప్పగా ప్రతి ఊర్లో ముందు జెండావిష్కరణ చేసుకుందాం. మళ్ళీ ఇరవై ఏడో తారీఖు కూడా మళ్ళీ జెండావిష్కరణ చేసుకుని ఆ రకంగా కార్యక్రమం చేసుకుందాం. ప్రతి నియోజకవర్గం నియోజకవర్గంలోని అన్ని మండలాలు we should have competitive spirit అని అనేక సార్లు చెప్తాను. పోటీ తత్వంతో మనం పనిచేద్దాం. ఇతర నియోజకవర్గాలకు ధీటుగా మనకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏదో రకంగా ప్రతిసారి we should get identified అని నేను అంటుంటాను. మనం ఏదో రకంగా గణపురం నియోజకవర్గం వినూతన కార్యక్రమాలు చేయాలి. కేసీఆర్ చెప్పిన అందరూ కలిసి ఎడ్ల బండ్ల మీద ఏమైనా వెళ్ళే అవకాశం ఉంటుందా, లేదా పాదయాత్రల మీద వెళ్ళే అవకాశం ఉంటుందా, తర్వాత వంట వార్పు చేసుకుంటామని వెళ్ళే అవకాశం ఉంటుందా, అది పెద్దగా అట్రాక్ట్ చేసుకుంటది. చాలా ఇక్కడ మొన్న పోంగన కేసీఆర్ చెప్తారు, ఈ ఊరోళ్ళందరూ కూడా మా జయపాల్ రెడ్డి లాంటి పటేల్ దగ్గర కూలికి పోతే కూలి పైసలు అందరూ కూడా ఊరు చందా ఇచ్చిన అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాం. కేసీఆర్ చెప్పిన ఫోటో చూపించి అట్లా ఊర్లో ఉన్న వాళ్ళు ఎట్లా కిరాయి ఇస్తూనే ఉన్నాం, కూళ్ళు ఇస్తూనే ఉన్నాం, ఆ రకంగా ఉన్న చందా ఇచ్చినట్టు ఆ రకంగా కొందరు కార్యక్రమాలు మీ ఊర్లో ఉన్న వాళ్ళ దగ్గర అక్కడ ఇప్పుడు జరిగే కార్యక్రమాలు తీసుకొని వినూతన కార్యక్రమాలు చేసి పెద్దలు కేసీఆర్ గారి మనసు దూసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, గణపురాన్ని ఒక ఎత్తు చూసే అవకాశం ఇటు జిల్లాలో ఉంది, అక్కడ రాష్ట్రంలో ఉన్నది. ఒక్క గణపురం నియోజకవర్గ కార్యకర్తలే కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఇవాళ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా గణపురం ముఖాన్ని చూస్తున్నాయి. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మేమంతా అక్కడొచ్చి పనిచేస్తామని చెప్పేసి ఈరోజు గొప్పగా వారు ఆశీర్వదించే సందర్భం రాబోయే రోజుల్లో మనకు ఉంటది. సో కాబట్టి దయచేసి మనము రెండు మూడు రకాలుగా నష్టపోయినాం. గత పద రెండు వేల పదకొండు నుండి కంటిన్యూస్ గా పార్టీని గొప్ప చేసుకున్న తర్వాత పెద్దలు కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మనము కేసీఆర్ గారి మీద, వారి నాయకత్వం మీద, పల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న నాయకత్వం మీద వారిని గౌరవించి మనము కేసీఆర్ మాత్రం కడియం శ్రీహరిని గెలిపించుకున్నాం. కడియం శ్రీహరికి ఓటేయలే, బీఆర్ఎస్ పార్టీకి మనం ఓటేసినాం, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాం. బీఆర్ఎస్ పార్టీ నమ్మి ఓటేస్తే ఆయన ఇవాళ మనల్ని మోసం చేసిపోయాడు. కాబట్టి తప్పకుండా మనం ఆల్రెడీ గణపురంలో గెలిచే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ గెలిచే ఉన్నది. ఆడ మన దగ్గర నుంచి వెళ్ళి ఆయన వెళ్ళిపోయినందుకు, ఇంకా అటు సైడ్ పోయినందుకు అక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా తిరగబడతా ఉన్నారు. నా గర్క నా గాటక కాంగ్రెస్ వాళ్ళు ఆయన నెంబర్ లేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఆయన నెంబర్ లేరు, ఎవరో అవకాశవాదులు మాత్రమే ఆయనతో ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల పాపం ఓ పక్క నా నోటి కాడి ముక్క తీసుకున్నాడు, అటు పోయిండు మా చెల్లె ఇందిరక్క ఇందిరమ్మ నోటి కాడి ముక్క కూడా వచ్చేసింది. మరి మొత్తం అందరి ముక్కలు కొట్టిపోయాడు, ఆయన మాత్రం నిండా కడుపుండదే ఉండే రకం. కాబట్టి అవకాశవాది. కాబట్టి ఆయన గురించి ఎన్ని మాటలు తప్ప ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఈ రోజు నుండి మొదలుకొని దాదాపు ఇరవై ఏడో తారీఖు వరకు, ఇవాళ మూడో తారీఖు ఇంక ఇరవై నాలుగు రోజులు ఉన్నది. రోజు ఏదో ఒక వినూత్న కార్యక్రమం చేసుకుంటూ రోజు పత్రిక పత్రికలలో, మీడియాలో గణపురం నియోజకవర్గం ఎక్కడి నుంచో దగ్గర నుంచి ఒక ఒక స్పెషల్ న్యూస్ వచ్చే విధంగా మీరే ప్లాన్ చేసుకోండి, మీ మండలంలో మీరు ప్లాన్ చేసుకోండి, మీ ఊర్లలో మీరు ప్లాన్ చేసుకోండి. అర్ధరాత్రి అపరాత్రి అనుకుని మీరు పిలిస్తే పలికడానికి, పిలిస్తే రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడానికి అపన్న హస్తము దేవులాంటి పల్ల రాజేశ్వర రెడ్డి గారు మనకు తోడుగా, నీడగా, అండగా అన్ని రకాలుగా వారు ఉన్నారు. కాబట్టి మనకు ఏది కొదవలేదు. పల్ల రాజేశ్వర రెడ్డి ఉంటే కుబేరుడు ఉన్నట్టు లెక్క మనకు, మనకి ఏం లేదు.
దేవుడు అంత గొప్ప వారిని ఆశీర్వదించిండు. సో కాబట్టి వారి కొంచెం మనకున్నట్టే. సో కాబట్టి గణపురము, జనగాము రెండు నియోజకవర్గాలు తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఏ లెక్క చూసినా కూడా హెడ్ కౌంట్ ఒక్కొక్క తలకాయ లెక్క పెడితే ఎవరి నుంచి ఎక్కడి నుంచి వచ్చిందంటే గణపురం, జనగాం నుంచి వెళ్ళి ఎక్కువ వచ్చిండ్రు. జోడెడ్ల లెక్క పల్లా రాజేశ్వర రెడ్డి గారు, డాక్టర్ రాజయ్య పనిచేసింది కాబట్టి ఇది నెరవేరిందని చెప్పేసి ఉండే విధంగా మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీటింగ్ రెండు గంటలు ఆలస్యమైంది. దయచేసి మరి ఎవరైనా ఒక్కరిద్దరు వారు ముగ్గురు ఎవరైనా మాట్లాడతారంటే మరి ఎవరు ఇద్దరు మాట్లాడారు.
నేను మాట్లాడిన తర్వాత వాళ్ళంతా మాట్లాడిద్దాం.
ఓకే ఓకే సో అన్న అడ్వైస్ ప్రకారం వాడు మన ఇన్ఛార్జ్ కమ్ మనకు ముఖ్య అతిథి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఒకరే మనకు పెద్ద దిక్కుగా ఉన్నారు కాబట్టి వారు మాట్లాడిన తర్వాత ఎవరైనా ముగ్గురు నలుగురు మాట్లాడడానికి సిద్ధమైతే ముఖ్యమైన వాళ్ళు ఆ మండలం నుంచి ఒకరు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
మండలం నుంచి ఒకరు మాట్లాడేది.
దయచేసి సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరూ కూడా చూపు ఒక్కరికే, అదంతా కూడా మరి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం ఉనికి చాటడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం మరొకసారి మనం అందరం కూడా అంకితం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.